ఈరోజు వీడియోలో డెలివరీ రూమ్లో నియోనటల్ ఇంటెన్సివిస్ట్ లేకపోతే pediatrician యొక్క ప్రాముఖ్యత ఉం- ఎంత ఉంది? హాయ్ ఎవ్రీవన్, నేను doctor Harish Paleti, neonatal intensivist, Amaravati Children's Hospital, Guntur. బే- ప్రతి డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్, ప్రెషియస్ డెలివరీస్. ఒక ప్రతి బేబీ డెలివరీకి ఒక నియోనటాలజిస్ట్ కానీ ఒక పీడియాట్రిషియన్ కానీ అటెండ్ అవ్వాలి. ఎందుకు అటెండ్ అవ్వాలంటే, first golden golden minute management అంటాం. బేబీ డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ ఆ వన్ మినిట్లో బేబీకి ఏమైనా ఆయాసం వచ్చినా, బేబీ ఏడు క్రై లేకపోయినా, ఆ మినిట్లో చేసే ట్రీట్మెంట్ కానీ ఆ మినిట్లో చేసే రిససిటేషన్ అంటాము, అది చాలా important. That carries for extra life time. So ఆ గోల్డెన్ మినిట్ మేనేజ్మెంట్ అనేది చాలా మటుకు ఎన్ఐసియు అడ్మిషన్స్ ప్రివెంట్ చేస్తుంది. చాలా బేబీస్ లాంగ్ టర్మ్ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది. సో ఆ, పుట్టిన వెంటనే పిల్లల డాక్టర్ గారు ఏం చూస్తారు? బేబీ క్రై ఎలా ఉంది, బేబీ హార్ట్ రేట్ ఎట్లా ఉంది, ఏమన్నా బయటికి కనపడే కంజెనిటల్ ఎనామలీస్, అంటే ఎక్స్టర్నల్ కంజెనిటల్ ఎనామలీస్ అంటాం, అంటే బయటికి కనిపించే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? సో దాని ద్వారా ఒక్కోసారి వెంటనే డే- రెండో రోజో మూడో రోజో సరి చేయగలిగే కండిషన్స్ కొన్ని ఉంటాయి. సో అవన్నీ చూస్తాం. సో డెలివరీ రూమ్లో pediatrician యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంది.